Welcome to Sri Lakshmi Srinivasa tractors consultation నుండి మరి ఈరోజు 19వ తారీఖు 6వ నెల 2024వ సంవత్సరంన మన రామలక్ష్మీపురం గ్రామం నుంచి, కోదాడ మండలం రామలక్ష్మీపురం గ్రామం నుండి సూర్యాపేట డిస్టిక్ వారు మరి వచ్చి పాముల రమేష్ మా వద్ద ట్రాక్టర్ని వారు పూర్తిగా ట్రయల్ చూసుకొని మెకానిక్ ద్వారా కూడా చెక్ చేయించుకొని పూర్తిగా ఇష్టపడి ఈ రోజున మన కన్సల్టేషన్ నుండి ట్రాక్టర్ పొందుతున్నారు. ఈ యొక్క ట్రాక్టర్ మంచి కండిషన్లో ఉందని పూర్తిగా నాకు ఇష్టపడి నాకు నచ్చి కొనుక్కుంటున్నానని చెప్పేసి వారు ఈ మాట వారి నోటి నుంచి చెప్తున్నారు. చెప్పండి రమేష్ గారు, మీకు ఇష్టపడే ఈ ట్రాక్టర్ని అటు చెప్పండి.
ఇష్టపడి
ఇష్టపడి
ఇష్టపడి తీసుకున్నా. మెకానిక్ని తీసుకొచ్చిన, మెకానిక్ కూడా చూశాడు.
అన్ని చెక్ చేసుకొని నాకు ఇష్టపడి పూర్తిగా ఈ రోజున ట్రాక్టర్ డెలివరీ తీసుకుంటున్నాం.
తీసుకున్నా.